అసలు గాలి ఎక్కడి నుంచి వస్తుంది? అడవుల నుంచి. మరి అభివృద్ధి అనే ముసుగులో జరుగుతున్న విధ్వంసం గురించి ఎవరూ మాట్లాడరు. ఛత్తీస్గఢ్లోని హస్దేవ్ అడవుల వైపు ఒక్కసారి చూడండి. అది మధ్య భారతానికి ఊపిరితిత్తుల్లాంటిది. వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ఆ దట్టమైన అడవిని నేడు బొగ్గు గనుల కోసం, బాక్సైట్ కోసం నరికివేస్తున్నారు. లక్షల చెట్లను జేసీబీలతో కూల్చేస్తున్నారు. మనకు ప్రాణవాయువునిచ్చే చెట్లను రాజకీయ నాయకులు కార్పొరేట్ శక్తుల ప్రయోజనాల కోసం నరికివేస్తున్నారు. ఏమైనా అడిగితే అభివృద్ధి ఎలా జరుగుద్ది అని మనల్ని తిరిగి ప్రశ్నిస్తారు. ఎవరి అభివృద్ధి? ఎక్కడ అభివృద్ధి? వీరు మాట్లాడుతున్న అభివృద్ధి అంతా ఎవరి కోసం? సామాన్యుడి కోసమా? కాదు. దేశ సంపదను, ఖనిజాలను కాపాడాల్సిన ప్రభుత్వాలే నేడు బడా కార్పొరేట్లకు, విదేశీ సామ్రాజ్యవాద శక్తులకు దళారీలుగా మారిపోయాయి. అడవి కింద ఉన్న బొగ్గు మీద, బాక్సైట్ మీద కన్నేసిన కార్పొరేట్ కంపెనీలకు ఆ అడవిని దారదత్తం చేస్తున్నారు. ఆ అడవిని నమ్ముకున్న ఆదివాసులను, మూలవాసులను వారి ఇళ్ల నుంచి గెంటేస్తున్నారు. కార్పొరేట్ కంపెనీల లాభాల కోసం అడవి బిడ్డల బతుకులు బలి చేస్తున్నారు. ఇదేమిటని ప్రశ్నిస్తే చాలు, ఈ పాలకులు వారి గొంతు